నా యొక్క పరిచయము మన ఈఎన్సి గారితో లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది. అశోక్ గారు నేను ఒకటే బ్యాచ్ చెందినా కానీ దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల సర్వీస్లో చాలా రోజులు మేము ఇద్దరం పరిచయం లేము. సార్ తోటి నాకు పరిచయం కాలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ఎప్పుడు కూడా ఒకే డివిజన్ కానీ ఒక సర్కిల్లో కానీ కలిసి పనిచేయడం జరగలేదు. లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచే నా యొక్క అసోసియేషన్ అశోక్ గారితో ఉన్నది. ఇక్కడ నేను చీఫ్ ఇంజనీర్గా ఇక్కడ జాయిన్ అయినప్పటి నుంచి డైరెక్టర్ వారితో కలిసి పనిచేసే అవకాశం నాకు దొరికింది. వారిలో నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మంచి మానవతావాది అన్నట్లు, మానవతానికి మంచి విలువ ఇచ్చే మనిషి. ఎవరికైనా ఏమైనా బాధ ఉందంటే దాంట్లో ఆ బాధను ఎలా సాల్వ్ చేయాలనే తపన ఆయనలో నాకు బాగా కనిపించింది. అది బాగా నాకు నచ్చిన విషయం. ఇక పనికి వస్తే డెడికేటెడ్గా పనిచేసే మనిషి. ఏదైనా వర్క్ ఉందంటే దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి ఆ ఇష్యూను తొందరగా సాల్వ్ చేసి ఏ విధంగా హయ్యర్ అథారిటీస్ కానీ లోయర్ అథారిటీస్ కానీ ఏమన్నా విషయాలు తెప్పించుకునేది పైకి పంపించే అన్ని విషయాల్లో లోతైనగా దాన్ని పరిశీలించి టైమ్లీ ఆ పనిని కంప్లీట్ చేసే వ్యక్తిత్వము మన ఈఎన్సీ గారిది. ఇక ప్రతి ఒక్క ఇంజనీర్ యొక్క కల ఏముంటుందంటే అసిస్టెంట్ ఇంజనీర్ కానీ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా జాయిన్ అయినప్పుడు ప్రతి ఒక్క కళల పోస్ట్ ఏంటంటే ఇంజనీరింగ్ చీఫ్. ఏంటంటే లోయర్ క్యాడర్ నుంచి డిఫరెంట్ క్యాడర్స్ దాటుకుంటూ హైయెస్ట్ పోస్టు మన ఈఎన్సీ పోస్టు రావడానికి అందరూ కలలు కంటారు. ఆ హైయెస్ట్ పోస్ట్ కోసం మన అశోక్ గారు వారు దాని వెనుక పడలేదు, కానీ ఆ పోస్టే హైయెస్ట్ పోస్ట్ అనేది వారిని వెతుక్కుంటూ వచ్చింది. కనుక ఈ సందర్భంలో వారిని ప్రత్యేకంగా నేను అభినందించదలుచుకున్నాను. ఎందుకంటే ఈఎన్సీ పోస్ట్ అనేది not a joke, అది అందరి కలల పోస్టు. వారిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ రెండుసార్లు వచ్చింది. ఒకసారి వచ్చింది, మళ్ళీ సెకండ్ టైం కూడా మళ్ళీ వెతుక్కుంటూ వచ్చింది. కనుక ఆ పోస్టుకు కూడా వారు వన్నె తెచ్చి టైమ్లీ సకాలంలో అన్ని పనులు నిర్విఘ్నంగా పూర్తి చేస్తున్నారు. వారి యొక్క భావి జీవితం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు మన వారు మన డిపార్ట్మెంట్ కోసం వాళ్ళు చేసిన సేవలు మనమందరం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి.
మన రీఆర్గనైజేషన్, మన కొత్త పోస్టులు వచ్చినప్పుడు రీఆర్గనైజేషన్లో వాళ్ళు చేసిన కృషి ఎంతో ఉంది. మన రిటైర్డ్ ఈఎన్సీ గారు సంజీవరావు గారు, అప్పుడు ఈఎన్సీ గారు, వారు మన ఇప్పుడున్న ఈఎన్సీ గారు డీసీగా ఇద్దరు కలిసి వాళ్ళు రెయిన్ బావులు చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి మన అందరికీ రెగ్యులర్గా ప్రమోషన్లు ఇప్పించారు. ఇప్పటి వరకు మనకు వేరే డిపార్ట్మెంట్ చూసుకుంటే రెగ్యులర్ ప్రమోషన్ చాలా తక్కువ డిపార్ట్మెంట్స్లో వచ్చినాయి. మనం చూస్తున్నాం ఇరిగేషన్లో ఇప్పుడిప్పుడే వాళ్ళది రెగ్యులర్ ప్రమోషన్స్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇద్దరి కృషి వల్ల, మన రిటైర్డ్ ఈఎన్సీ గారి కృషి వల్ల, ప్రజెంట్ ఈఎన్సీ గారి కృషి వల్ల మనకు ఆనాడే మనకు రెగ్యులర్గా ప్రమోషన్స్ ఇప్పించారు. ఈ ఘనత వారికి చెందుతుందని నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. ఇక వారి జీవితం అంతా సుఖ సంతోషంతో ఉండాలి. అలాగే ఇప్పుడు వారి సక్సెస్ఫుల్గా హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకుంటే నేను నా తరఫున అశోక్ గారికి వేసేది ఓన్లీ ఫిఫ్టీ మార్క్సే, మిగతా ఫిఫ్టీ మార్క్స్ వేసేది వారి సతీమణి గారికి. ఎందుకంటే వారి సతీమణి గారి సహకారం లేకుండా వీరు అశోక్ గారి రిమైనింగ్ ఫిఫ్టీ మార్క్స్ కూడా తెచ్చుకునే పరిస్థితి కొద్ది కష్టం. కనుక వారి యొక్క హండ్రెడ్ మార్క్స్లో ఫిఫ్టీ మార్క్స్ కంపల్సరీ వారి సతీమణి గారికి ఉన్నది. కనుక వారి సతీమణి గారిని కూడా ఈ సందర్భంలో మనం అందరము ప్రత్యేకంగా అభినందించాలని.